హాయ్ అండి, welcome back to Kittu Lucky village vlogs all అండి. ఈరోజు అయితే పొద్దున్నే మా కోడి పిల్లలు ఉన్నాయి కదండి, కోడి అయితే బాగానే పిల్లలు చేసింది. రెండు కోళ్ళు కలిపి పిల్లలన్నింటినీ సాకుతున్నాయండి. ఇక్కడ మొత్తం ఈ కాలువ అయితే మేము వాటర్ వెళ్ళిపోవడానికి అయితే శుభ్రం చేశాము. ఆ వీడియో అయితే నేను పొద్దున్నే లక్కీ వచ్చేసి ఇంగ్లీష్ క్లాస్ వింటాడు, Medha English class, spoken English class అనమాట. మాకైతే ఒకరు సజెస్ట్ చేశారు, మేధా క్లాస్ చాలా బాగుంటుంది అనేసి. మేమైతే క్లాస్ వింటున్నాడు పొద్దున్నే ఆన్లైన్ క్లాసు. చూశారు కదండి, చెట్లు అయితే మొన్న వాన పడ్డది కాబట్టి ఇలా ఉన్నాయి, కానీ లేకుండానైతే పూర్తిగా వడబడ్డాయండి. అసలు ఏం లేకుండా కుండీల చెట్లు కూడా ఇట్లా అయిపోయాయి. ఈ ఎండ ఎట్లా ఉంది చూశారు కదా, చెట్టు ఎలా మాడిపోయిందో. ఒక్క కాడ కూడా చుక్క వాటర్ లేవండి. అసలు మా పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, అసలు పొద్దున్నే వాటర్ వస్తాయి, ట్యాంక్ నిండిపోయింది అని అనుకున్నాము. కానీ ఎవరో గేట్ వాళ్ళు తిప్పారంట, అది విరిగిపోయిందో ఏమో అయ్యిందట. వాటర్ వస్తున్నాయని అని అనుకునేసరికల్నే ఇదంతా అయిపోయింది. ఎక్కడ కూడా చుక్క వాటర్ లేవండి అసలు. మామూలుగా అసలు ఈ పరిస్థితి ఎక్కడైనా ఉన్నట్టుంది. అసలు గ్రౌండ్ వాటర్ కూడా ఎక్కడ ఉండలేవు అని అంటున్నారు. మాకైతే అంతా ఖాళీ అయిపోయింది, ఎక్కడికక్కడ వాటర్ అయితే లేవు. చూసారు కదా, అసలు ఈ కొంచెమే ఉన్నాయండి. నేనైతే మాకు ప్రెషర్ ఎక్కువ లేదు, నాకు వాటర్ సరిపోవు అనేసి నేనైతే ఇది ఫుట్బాల్ గాబులో వేసుకుని వాటర్ పట్టుకుంటానండి. నాకైతే అలా చేస్తాను నేను. పైకి ఎక్కడానికైతే నాకు వేరే అది లేదు. ప్రతి ఒక్క దగ్గర ఖాళీగా ఉందండి. ఎండాకాలం వచ్చిందంటే ఈ బాధలు తప్పవండి అసలు. మాకైతే అంత ఘోరంగా ఉంది, చెట్లు మొత్తం వడబడిపోయాయి ఏం లేకుండా. ఈ వాన కాబట్టి కొంచెం అదిగా ఉన్నాయి, కానీ అసలు పూర్తిగా ఎండిపోయాయండి ఏం లేకుండా. అసలు ఇది గోవర్ధన్ చెట్టు అండి. గోవర్ధన పూలు చాలా స్మెల్ వస్తాయి, చాలా బాగుంటాయి కూడా. ఈ కోళ్ళకైతే నూకలు వేశాను, కానీ ఇక్కడ కోతులు అయితే ఇక్కడనే కూర్చున్నాయి. నేనేం చేయాలనో అర్థం కాక అక్కడనే నిలబడిపోయాను. ఈ కోతులు కోళ్ళకు వేసిన నూకలను కూడా తిననీయవు అసలు. ఒకళ్ళు కాపలా ఉంటేనే అక్కడ అవి తినడానికి వీలవుతుంది. ఆ గోడ మీదనే కూర్చొని నన్ను భయపెడుతుంది అది. చూసారు కదా ఎలా భయపెడుతుందో అసలు. అలా భయపెడతాయి, మీదకి ఎగబడతాయి, కరుస్తాయి. మా ఏరియాలో కోతులు కరిచిన వాళ్ళే కానీ కరవని వాళ్ళంటూ లేరు. పెద్ద ఫైలే ఉంది మాకు. ఎక్కడ చూసినా గుడుగుంట్లపాలెంలో కోతులు కరిచిన రికార్డులలో ఏ ఊరు మీది అంటే గుడుగుంట్లపాలెం అంట. ఆహా, గుడుగుంట్లపాలెం అయితే మీకు కోతులు కరిచే ఉంటాయిలే అన్నట్టే వాళ్ళు చాలా సింపుల్గా తీసుకుంటున్నారు. అలా ఉంది గవర్నమెంట్ హాస్పిటల్లో. ఎక్కడెక్కడో కోతులు గ్యాంగులు గ్యాంగులుగా వస్తాయి, అసలు కనీసం నిలబడనీయవు. అంత ఘోరంగా కోడి గుడ్లు తినంగా అవన్నీ చేయంగా కూడా మాకు మిగిలిన వాటిని పొదిగేశాను నేను. చాలా రోజులు అయిపోయింది నేను కోళ్ళను పొదిగేయక.
ఆ ఉద్దేశంతో నేను కోళ్ళను ఒదిగేశాను. మాకు ఎంటువలు, పిల్లులు, కుక్కలు చాలా ఉన్నాయి. ఇవన్నీ వాటిని కోళ్ళను తినేస్తుంటాయి. ఎప్పుడూ అలా కాపాడుతూనే ఉండాలి. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా అవి తిన్నాక నేను లోపలికి వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమియా ఉప్మా చేసిన. మా బాబు చెప్పినట్టు వారానికి వీక్లీ 7 టైమ్స్ ఉప్మానే చేస్తావు కదా మమ్మీ అన్నట్టు, పాపం ఎందుకులే అనేసి మళ్ళీ ఈరోజు కూడా సేమియా ఉప్మా చేయాల్సి వచ్చింది. సేమియా ఉప్మా అయితే చేశాను. దానిలోకి అమ్మ పెట్టిన కొత్త మామిడికాయ పచ్చడి చాలా టేస్టీగా అనిపించిందండి. మస్తు టేస్టీగా ఉంది సేమియా ఉప్మా. చూసారు కదా, స్టిక్కీ స్టిక్కీగా అయితే అసలు అవ్వదండి. మంచిగా మన బాస్మతి రైస్ ఉన్నట్టే బాగుంటుందండి సేమియా అయితే. దాంట్లో ఆవకాయ పచ్చడి పెట్టుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. మార్నింగ్ అయితే ఏదో సినిమా చూసుకుంటూ లక్కీ అయితే తింటున్నాడు. ఆ సినిమా పేరు ఏంటి అంటే రిపీట్ అంటండి. రిపీట్ సినిమా చూసుకుంటూ అయితే తింటున్నాడు. నాకు కూడా చాలా బాగా అనిపించింది ఆ సినిమా అయితే. కొంచెం సస్పెన్స్ థ్రిల్లర్గా ఉంది, చూసుకుంటూ అట్లనే కూర్చున్నాము. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయితే అయ్యిందండి. లంచ్ టైంకి వచ్చేసి నేను కాకరకాయ ఫ్రై చేశాను. కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. చేదు కూడా. మా సార్కి పులుసు పెడితే నేను ఆయనకు పులుసు అంటే ఇష్టం లేదంట, అందుకే అనేసి నేను కాకరకాయ ఫ్రై చేశాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చేసి లక్కీ వాళ్ళు ఖాళీగానే కూర్చున్నారు. అప్పుడు ఏం చేశారు, మధ్యాహ్నం చేసి చాలా రోజులు అయింది, అది పైన అటక మీదనే పడేసింది కాబట్టి వాడు ఇప్పుడు తీసి ఆడాలనుకున్నాడు. వాళ్ళ డాడీతో కూర్చొని <laughs> చెస్ ఆడుతున్నాడు. చూసారు కదా, ఎలా అయితే ఏంటి, తెలియని వాళ్ళు ఎలా ఆడితే ఎలా ఉంటుందో ఇద్దరు కలిసి అలా ఆడారు. నాకు దాన్ని చూస్తుంటే ఆశ్చర్యం వేసింది. అయ్యో ఎందుకులే నాయన, మళ్ళీ మధ్యలో నేను పోతే పెద్ద పెద్ద గొడవ పెట్టుకుంటారనే స్లైడ్గా ఉన్నాను. ఆ చెస్ ఆడిపోయిన తర్వాత లక్కీ అయితే పడుకొని పోయాడు. మధ్యాహ్నం అయితే అలా కూలర్ గాలికి హాయిగా పడుకుంటే మంచిగా అనిపిస్తుంది కొంచెం సేపు. ఎండాకాలం నిద్రపోవాలంటే మధ్యాహ్నం బాగానే ఉంటుంది, కానీ నైట్ పడుకోవడమే చాలా కష్టం. ఆఫ్టర్నూన్ పడుకుంటే కూలర్ గాలికి అయితే నిద్ర వస్తుంది, కానీ నాకు వాటర్ వస్తే ఎప్పుడు వస్తాయో ఏమో అనేసి భయం వేస్తుంది. ఎందుకంటే వాటర్ ఎప్పుడు వస్తాయో ఏంటా, మళ్ళీ పట్టుకోకుంటే మళ్ళీ ఎప్పటికో వాటర్ వస్తాయో అనేసి. ఈ కూలర్ అయితే సింఫనీ లార్జ్ అండి. దీంట్లో 125 లీటర్స్ ఆఫ్ వాటర్ పడుతుంది ఈ కూలర్లో. చూసారు కదా, బయటకైతే వచ్చాను, వాటర్ వస్తున్నాయా రావట్లేదని చెక్ చేయడానికి. ఆకాశంలో మబ్బుల సీనరీ అయితే అదేదో సీనరీ చూసినట్టే చాలా బాగా అనిపించింది నాకైతే. అంత బాగా ఉన్నాయి మబ్బులు అయితే. ఎండ చూస్తే మాత్రం దంచి కొట్టింది అసలు. మబ్బుల్లో ఎండ కాదు, అదేదో చంద్రుడిలాగా అవపడుతుంది నాకైతే అసలు, అంత అదిగా అవపడుతున్నది. చూసారు కదండి అసలు. ఇదైతే మేము మా గార్డెన్లో అటు సైడ్ తంగేడు చెట్టు అండి. అది బతుకమ్మ పండుగ రోజు పోయేది, కానీ తర్వాత సీజన్లో మాత్రం మంచిగా పూస్తుందండి. బతుకమ్మ పండుగ రోజు మనకు అవసరమైతే అదైతే ఇవ్వనే ఇవ్వదు, అలా ఉంటుంది. మాకైతే ఇక్కడ గార్డెన్లో చెట్లు అయితే ఇలా ఉన్నాయి. నీడకు వచ్చేసి ఇది మధ్యాహ్నం పూట కదా, మాకు ఈ నిమ్మ చెట్టు కూడా కాయలు కూడా చాలా రాలిపోతున్నాయండి. నేనైతే కొంతవరకు ఏరాను. ఇక్కడ చల్లగా ఉందని కోడిపిల్లలు అనేసి ఇక్కడికి వచ్చేసి మొత్తం ఈడంతా ఏరుకొని తింటున్నాయి. ఏమన్నా పురుగులు అవన్నీ ఉంటాయి బాగా. వాటర్ వేస్ట్ కాకూడదు అనేసి నేను వేస్ట్ వాటర్ కాకుండా కాలువ తీసేసి ఆ కాలువని మొత్తం చెట్లకు పోయేటట్టు చేశాను నేను. ఇది ఆఫ్టర్నూన్ అయితే మా సార్ వాళ్ళు బోర్ కాడికి వెళ్ళేసి బోర్ లేపారంట. అప్పుడు తనకు చల్లగా కావాలి అనేసి నేనైతే లెమన్ జ్యూస్ చేశాను. దాంట్లో కొంచెం ఐస్ వేసేసి ఇచ్చాను, తాగేశారు. తర్వాత వాటర్ లేవట, వాటర్ లేవని వాళ్ళిద్దరు కలిసేసి అక్కడ స్నానం చేసి వస్తామనేసి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. నేనైతే లెమన్ వాటర్ చేసి ఇచ్చేసాను. కనీసం సాయంత్రం అయినా వాటర్ వస్తాయి. చూసారు కదా, ఎండ అంతా కిందికి తగ్గింది, అయినా వాటర్ అయితే రాలేదు. ఈరోజు రావని మా సార్ ఫోన్ చేసి కనుక్కుంటే ఈరోజు రావని చెప్పారంట. మేమైతే ఎదురు చూస్తూనే ఉన్నాము. ఎంతసేపు ఎదురు చూసి ఏం ప్రయోజనం, కానీ ఒక్క చుక్క కూడా వాటర్ లేవు. ఇలా జరుగుతుందని అయితే నేను అస్సలు అనుకోలేదు. ఎందుకంటే సమ్మర్ అంటే ఇట్లనే ఉంటుంది లేరు, కానీ మరీ ఇంత ఘోరమా వామ్మో. నేనైతే పొద్దున్న పైపులు అయితే కొంచెం బాగా పగిలిపోయాయి. వాటిని అయితే అతుకు పెట్టడానికైతే నేను మార్నింగ్ అది పెట్టి అతుకు పెట్టాను, కట్ చేసి దానికైతే ఎంసీలు వేస్తున్నాను. ఎంసీల్ అన్నీ ఈ 2 మిక్స్ చేస్తేనే అది గట్టి పడుతుంది. అందుకే దాన్ని 2 మిక్స్ ఇట్లా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేస్తేనే మంచిగా తొందరగా స్టిక్ అయిపోతుంది, ఇంకా ఊసిపోకుండా గట్టిగా ఉంటుంది అనమాట. ఇది పైపులకు ఎక్కడైతే లీక్ అవుతుందో అక్కడైతే వేయొచ్చు. స్టీల్ బిందెలకు కూడా దాన్ని వేయండి, చాలా బాగా స్టిక్ అయిపోతుంది. నేనైతే పైపులకైతే వేస్తున్నాను అలా లీక్ కాకుండా. ఇలాంటి డైలీ వ్లాగ్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో వేరే వాళ్ళకి వెళ్తుందండి, లేకుంటే వెళ్ళదు. సబ్స్క్రైబ్ చేయండి. ఎంతోమంది కట్ వీడియోస్ చేస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కానీ మమ్మల్ని అయితే సబ్స్క్రైబ్ చేస్తారు. Thank you for.